హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇవాల్టి వీడియో ఏంటంటే మా ఇంటి బోనాల పండుగ వీడియో. సో చూసేయండి. బోనము వచ్చేసి నేను ఫస్ట్ రైస్ అయితే ఉడకబెట్టేసేసి కొంచెం పాలు, మనకి బోనంకి సరిపడా కొన్ని పాలు ఉడకవేసినాక పాలు వేసాను. పాలు వేసేసి దాంట్లో కొంచెం బెల్లం వేసేసి డ్రై ఫ్రూట్స్ వేసేసి చేశాను. చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా కూడా ఉంది. చూసారా, బెల్లం కరుగుతున్న కొద్దీ కొంచెం మంచిగా వాటర్ వాటర్గా అయ్యి బాగుంది. సో ఏంటంటే కొంచెం మీరు సపోర్ట్ చేస్తే నా వీడియోస్ ఇంకొంత ముందుకు వెళ్ళే అవకాశం ఉన్నది. మనకి 1000 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాము. ఇంకొక 360 సబ్స్క్రైబర్స్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ అవుతారు. సో కొంచెం సపోర్ట్ చేసి మంచిగా ఆదరిస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలి. మనము ముందుకు వెళ్ళాలంటే మీ సపోర్ట్ ఉండాల్సిందే. సో కొంచెం మీరు సపోర్ట్ చేయండి. చిన్న చిన్న యూట్యూబర్స్ని కదా, నేను ఎప్పటి నుంచో ఇదే చెప్తాను, చిన్న చిన్న యూట్యూబర్స్ని కొంచెం సపోర్ట్ చేస్తే వాళ్ళు కొంచెం గుర్తించుకుంటారు. సో ఎలా ఉంది ఏంటనేది కూడా, మా ఇంటి బోనాల పండుగ ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. మీ ఇంటికాడ మీ సైడ్ ఎలా చేస్తారని కూడా కామెంట్ చేయండి. మనకు ఊర్లలో వచ్చేసి మాది భద్రాద్రి కొత్తగూడెం, కొత్తగూడెంలో వచ్చేసి ఏంటంటే శ్రావణంలో చేస్తారు పోషమ్మ బోనాలు. ఇక్కడ ఏంటంటే ఒక్క హైదరాబాద్లోనే అందరికీ తెలిసే ఉంటుంది, ఒక్క హైదరాబాద్లోనే ఆషాఢంలో బోనాలు అయితే చేస్తారు. సో కొత్తగూడెంలో ఇంకా మిగతా అటు సైడ్ అటు సైడ్ అంతా శ్రావణంలోనే చేస్తారు. సో ఇక్కడ మేము ఇక్కడే ఉంటున్నాం కదా, అందరితో పాటు మేము అన్నట్టుగా మేము కూడా ఇక్కడే బోనం అయితే చేశాను. రెండు దేవుళ్ళకి కలిపేసి బోనం అయితే వండాను ఒకే గిన్నెలో. కట్టమైసమ్మకును పోషమ్మకు అయితే బోనం అయితే వండేసాను. చూడండి, డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో ఎంపేసి అయితే అవి కూడా వేసేసాను. చాలా బాగుంది. ఏంటంటే నేను ఇవాళ ఫస్ట్ టైము బోనం పైన అమ్మవారి రూపం వేసేసి పెట్టాను. చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. నేను కూడా యూట్యూబ్లో చూసే ట్రై చేశాను, ఎట్లా వచ్చింది ఏంటనేది. సో ఇంకేంటంటే బోనం కోసం ఎట్లా చేయాలి ఏంటంటే, మనము ఏ ఏ గిన్నెలో అయితే మనము మళ్ళీ ఆ గిన్నె మనము వేటికి వండుకోవడానికి వాటికి వీటికి దేనికి యూజ్ చేయొద్దు, ఓన్లీ బోనం అప్పుడే యూజ్ చేయాలి. సో అయితే వేరే బోనాలకైనా యూజ్ చేయొచ్చు పోషమ్మ పెట్టేటి. కాకపోతే మల్లన్నకు పెట్టేటి, కొమరెల్లి మల్లన్నకు పెట్టిన బోనాలు అయితే మాత్రం వేరే వాటికి యూజ్ చేయొద్దు. యూజ్ చేసినామంటే మళ్ళీ నెక్స్ట్ టైం మనం మళ్ళీ కొత్తవి కొనేసి చేయాల్సి వస్తుంది. సో అందుకనేసి మేము మల్లన్న పెట్టిన బోనాలు తీయకుండా నార్మల్గా ఇంట్లో మేము ఎప్పుడు బోనం చేసుకునే దాంట్లోనే చేశాను. చూడండి, మంచిగా పసుపు ఫస్ట్ ఆయిల్ రాయాలి మొత్తం. మనం ఏదైతే బోనం కుండ తీసుకుంటామో దానికి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని మంచిగా పసుపుని జల్లల్లో వేసుకొని మంచిగా ఇట్లా ఇట్లా అని స్ప్రెడ్ చేసుకుంటా మంచిగా జల్లెడను ఊపుతా ఉంటే మంచిగా పడుతుంది. మస్తు ఉంటుంది. చేయితోటి వేయద్దు, చేయితోటి అసలు రాదు తొందరగా. అవి జల్లెడతోటే మంచిగా వస్తుంది. మన టీ జల్లెడతోటి చేయొచ్చు. సో చూసారా, అమ్మవారి రూపంలో అయితే నేను అగ్గిపుల్లతోటి చేశాను. మన ఇయర్ బడ్స్ తోటి కూడా చేస్తున్నారు చాలామంది. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి లేక నేను అగ్గిపుల్లతోటి అయితే చేశాను. తర్వాత పొడి కుంకుమతోటి చేస్తే అతుక్కుంటలేదు, కానీ మొత్తము ఇంకా కుంకుమతోటి రాస్తా అంటే, సో అందుకనేసి కొంచెం తడి చేసేసి మంచిగా తడి తడి పెట్టేసి పెట్టాను. మంచిగా చాలా మంచిగా అతుక్కుని మంచిగా వచ్చింది. ఎండిపోతే కూడా సూపర్గా అనిపించింది. కుంకుమ ఎండితే కూడా చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడు ఇట్లా ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. అంటే నేను ఎప్పుడు ఎవ్రీ టైం బోనం చేస్తాను కానీ మామూలుగా పసుపు కుంకుమ నీళ్ళలో తడిపేసేసి వేస్తాను, అంటే నీళ్ళ తడి చేసుకుంటూ వేస్తాను. సో ఇప్పుడు ఈసారి ఫస్ట్ టైము అట్లా చేసి అమ్మవారి రూపంలో అయితే వేసాను. చాలా బాగా వచ్చింది. అసలు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే అంత హ్యాపీగా అనిపించింది. సో ఇవాళ ఏంటంటే మీకు ఒక విషయం మనము బోనము వండేటప్పుడు కానీ ఏదన్నా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్తాను. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే కొన్ని చెప్తాను. మనము లేడీస్ అయితే మనకి పీరియడ్స్ టైంలో యూజ్ చేసిన బట్టలు మళ్ళీ మనము తర్వాత యూజ్ చేయకూడదు. ఎందుకంటే అవి అట్లా యూజ్ చేయకూడదు. అట్లాంటి కొత్త బట్టలు కట్టుకొని మంచిగా చేయాలి. వీటికి సపరేట్గా పెట్టుకోవాలి. ఇంకేంటంటే మంచిగా పొద్దున్నే మంచిగా స్నానం చేసేసి తోరణాలకు పంపించేసి, మీ అన్నదమ్ములు అయితే అన్నదమ్ములు, మీ హస్బెండ్ అయితే హస్బెండ్, తోరణాలకు మంచిగా పంపించేసి తోరణాలు యాపాకులుగా మంచిగా తీసుకొచ్చుకొని అన్నీ కంకణం కట్టుకొని మంచిగా చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. చూసారా, పైనదేమో తడి లేకుండా పెట్టాను అమ్మవారి బొట్టు, మిగతా కళ్ళు అదంతా తడి పెట్టి పెట్టాను. చూసారా, కళ్ళకి కొంచెం వైట్గా పెట్టేసి పిండి పెట్టేసి వైట్గా వాటికి అవి పెట్టాను, మిరియాలు పెట్టాను. కానీ అవి ఆగట్లేదు. ఆల్రెడీ ఒకటి ఆగింది, ఒకటి ఆగట్లేదు. చాలా ట్రై చేశాను, అస్సలు ఆగట్లేదు. నేనైతే పైన కుండలో వచ్చేసి బెల్లం శాఖ పోస్తాము, కింద పరమన్నం వండుతాము. ఆల్రెడీ పసుపన్నం అన్న వండొచ్చు, పరమన్నం అన్న వండొచ్చు. నేను పరమాన్నం అయితే వండుతాను. పరమాన్నం అయితే ఎవరైనా తినాలన్నా కొంచెం ఇంట్రెస్ట్, అమ్మవారికి ఎక్కువ పసుపన్నం అంటేనే ఇష్టం, కానీ తినాలన్నా కొంచెం ఎవరికన్నా పెట్టాలన్నా ఇష్టంగా పరమాన్నమే తింటారు కాబట్టి అట్లా పరమాన్నం చేస్తున్నా.
సో చూడండి, యాపాకులు పెట్టంగానే అసలు నిజంగా ఎంత కళ వచ్చిందంటే అమ్మవారు అంత కళగొచ్చారు. అసలు నిజంగా మస్తు అనిపించింది. నేను ఫస్ట్ టైం చేసిన, అసలు యాపాకులు కూడా నేను ఎప్పుడు అలా పెట్టలేదు. ఇట్లా అల్లు జడ అల్లినట్టు అల్లేసి మొత్తం అట్లా పెట్టేది యాపాకులు కూడా. కానీ ఫస్ట్ టైం అట్లా పెట్టిన. నేను యూట్యూబ్లో చూసే ఇట్లనే ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది కదా, యూట్యూబ్లో చూసి అయితే పెట్టాను. చాలా బాగా వచ్చింది. అసలు నేను ఇట్లా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మస్తు హ్యాపీగా అనిపించింది. అలా దర్శనం కూడా ఎప్పుడు మేము అమ్మవారిని చాలా జనాలు ఉండేసరికి పిల్లలతోటి దూరం అంటే లోపలికి వెళ్ళేది, కొంచెం దూరం ఉండే మొక్కుకునేది. కానీ అలా దగ్గరికి వెళ్ళి చీర పెడితే చీర కూడా అమ్మవారి కాడ ఇచ్చి అక్షంతలు తాంబూలం ఇచ్చారు, ఒక అరటిపండు ఆకు ఇచ్చారు, అసలు నాకు ఒక పువ్వు ఇచ్చారు. నాకు అసలు నిజంగా ఎంత హ్యాపీగా అనిపించింది అంటే అబ్బా అంత హ్యాపీగా అనిపించింది. సో మొత్తానికి ఇవాళ బోనాల పండుగ అయితే అయింది. రేపు ఒకవేళ ఇక్కడ రంగం చెప్తే ఒకవేళ రంగం వీడియో కూడా పెడతాను, అది కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మంచి మంచి వీడియోస్ వస్తాయి, ప్రాంక్ వీడియోస్ కానీ చేయాలి. ప్రాంక్ వీడియోస్ కూడా ట్రై చేస్తున్నా, ప్రాంక్ చేయడానికి కూడా. మా ఆయన ఎట్లా రియాక్ట్ అవుతాడా అన్న ఉద్దేశంతో ఆగుతున్నా. నాకు చేయాలి, నాకు ప్రాంక్ వీడియోస్ చేయాలని చాలా ఇంట్రెస్ట్. ప్రాంక్ వీడియోస్ చేసినా కూడా జెన్యూన్గా తెలియకుండా చేస్తాను. కొంతమంది స్క్రిప్ట్లు రాసుకొని తెలిసి చేస్తారు, నేను అట్లా తెలిసి కాదు తెలియకుండే చేస్తాను జెన్యూన్గా. సో చేస్తే అట్లా చేస్తాను, కొంచెం టైం పడుతుంది. కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి, ఇంకొక బోనము కట్టమైసమ్మకు కూడా ఒక బోనం చేశాను. వాటికి చిన్నగా పెట్టాను కొంచెం, అది సర్వ చిన్నది, ఆ బోనం కుండ చిన్నది కొంచెము కాబట్టి కొద్దిగా చిన్న చిన్నగా రాశాను. సో చూసారా, మంచిగా పసుపు కుంకుమ, ఎల్లో కలరు, రెడ్ కలరు, అదే గ్రీన్ కలర్. అసలు నిజంగా ఎంత కళ వచ్చిందంటే అమ్మవారు, అది నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం నేను ఇట్లా చేసుడు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అసలు ఎంత బాగా అనిపించిందంటే నేను లైఫ్లో మర్చిపోను ఈసారిది. మంచిగా దర్శనం బాగా అయింది, మంచిగా నేను బోనంని మంచిగా పూజించాను, అన్నీ మంచిగా చేశాను. అసలు మస్తు అనిపించింది. పొద్దున్నే పిల్లలందరినీ కూడా, పిల్లలిద్దరిని రెడీ చేసేసి నేనైతే బోనంని చేస్తున్నాను. చూడండి, మా టిల్లు బాబు వీడియో తీస్తాడంట. వద్దు వద్దు అని నేను చెప్తాను, వీడియో తీస్తా వీడియో తీస్తా అన్నాను. వాడికి ఏమొస్తుంది, వాడు చిన్న పిల్లోడు. చూసారు ఎంత బాగుంది కదండి. అసలు నిజంగా మళ్ళా మళ్ళా చూసుకోవాలనిపిస్తుంది. నిజంగా ఈ ఫొటోస్ వీడియోస్ ఉండే మళ్ళా మళ్ళా చూసుకునేటోళ్ళ చూసుకోవటానికి అవకాశం ఉంది. టిల్లులే అన్న మీద లే జరుగు, అన్న పడుకున్నాడు.
సో ఇక మొత్తానికి బోనం అంతా రెడీ అయిపోయింది. ఇక నేను కాళ్ళకు పసుపు పెట్టుకున్నాను, గుడికి వెళ్దాం అనేసి. అంతా రెడీ అయిపోయిళ్ళు, పిల్లలు కూడా అందరు రెడీగా ఉన్నారు. ఇక బోనం ఎత్తుకొని వెళ్ళిపోవుడే. చూడండి, నేను చుట్టబట్ట రెడీ చేసుకొని టవల్ తోటి బోనం రెండు దేవుడి కాడ పెట్టేశాను. చూసారా, రెండు బోనాలు. పోయినసారి మేము కట్టమైసమ్మకు బోనం చేయలేదు, నాకు తెలియదు అసలు. ఇక్కడికి వెళ్ళినాక తర్వాత కట్టమైసమ్మకు బోనం చేస్తారంటే చాలామంది, నిజంగానే చాలామంది తీసుకొచ్చారు. ఆ వీడియో కూడా, ఆ క్లిప్పులు కూడా యాడ్ చేశాను చూడండి. నెక్స్ట్ వీడియో మనం మేమైతే కోడిని కోపించుకొని చికెన్ బగారా అయితే వండాను, ఆ వీడియో వస్తుంది నెక్స్ట్ వీడియో, పార్ట్ 2 వీడియో చూడండి. సపోర్ట్ చేయండి కొంచెం ప్లీజ్ అండి, లైక్ చేయండి. కొంచెం సపోర్ట్ చేస్తే నాది కూడా 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది అనుకుంటే ఒక్క వీడియో చాలండి రీచ్ అవ్వడానికి, ఒక్క వీడియో చాలు మనం ఎక్కడికో ఎదగనీకి. ఆ ఒక్క వీడియో రావాలంటే అది ఏ టైంకి వస్తుందో కూడా మనం తెలియదు. ఆ టైం దాకా మనం వెయిట్ చేయాల్సిందే. సో చూడండి, మంచిగా దీపం వెలిగించి మంచిగా దేవుడి కాడ పెట్టాను. కొద్దిసేపు దీపం వెలిగించి మంచిగా మొక్కుకున్నాను. బంతిపూలు కూడా పెట్టాను. మంచిగా మస్తు కళ వచ్చిందండి అసలు, నిజంగా అసలు ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. నాకైతే ఫుల్ హ్యాపీ. అందరు బాగుండాలని మొక్కుకున్నాను, సర్వేజన సుఖినో భవంతు అని మొక్కుకున్నాను. ఇట్లా మొక్కుకోవాలంట సర్వేజన, ఎప్పుడు మన కోసము మనమే మొక్కుకోవద్దంట. ఫస్ట్ అందరు ఊరందరు బాగాలి, మా వాడ బాగోవాలి, తర్వాత మనం బాగోవాలని మొక్కుకోవాలట. సో చూడండి ఎంత బాగా వచ్చింది కదా. రెడీ అయిపోయినాం, బోనం ఎత్తుకుని వెళ్ళిపోతున్నాం గుడి కాడికైతే. చూసారా, అందరు గుడిలో కూడా చాలా మంది ఉన్నారు. మా పిల్లలు, మా అన్విత్, నేను, మా ఆయన, మా టిల్లు, మేము నలుగురమే పోతాం ఎప్పుడు. సో చూడండి అందరు అసలు చాలా రష్ ఉన్నారండి, మస్తు రష్ బోనాల కాడ. ఇక ఇప్పుడు మార్నింగ్ కదండి టైము 11, 11:30, 12 అవుతుంది. ఇక ఈ టైంకే జనాలు బాగుంటారు, ఎందుకంటే మళ్ళీ లంచ్ టైం అవుతుంది కదా, కోడిని కోసుకొని తినడానికి తొందర తొందర దేవుడిది అయితే దర్శనం అయిపోతే కొన్ని కోసుకొని తినొచ్చని మంది బాగుంటారు ఈ టైంకే. ఎప్పుడు అట్లనే అవుతుంది మాకు. చూసారా ఎంత మంచిగా ఉన్నాయి కదండి అందరు బోనాలు. అమ్మవారు లోపల టెంపుల్ లోపల మస్తు మంది ఉన్నారండి. చూసారా ఎంత మందో అసలు నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఈ పోషమ్మ గుడికే వస్తారు.
సో మొత్తానికైతే దర్శనం అయితే అయింది. మీరు కూడా దర్శనం చేసుకోండి. అదిగోండి అమ్మవారు అక్కడ కనిపిస్తుంది. దర్శనం చేసుకోండి. మంచిగా బోనం సమర్పించుకున్నాము. అమ్మవారికి చీర పెట్టేశాను, అయిపోయింది. దర్శనం చేసుకొని బయటికి వచ్చేసి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసినాక మళ్ళీ ఇంట్లో అది పెట్టేసి మళ్ళీ కట్టమైసమ్మ కాడికి బోనం కాడికి అయితే వెళ్తున్నాం. చూడండి కట్టమైసమ్మ ఇక్కడ గ్రౌండ్లో ఉంటారు, గ్రౌండ్లో ఉంటుంది కట్టమైసమ్మ గుడి. సో చూసారా, మళ్ళీ కట్టమైసమ్మ కాడికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ కూడా చాలా కొద్దిగా తక్కువ జనాలు. చూసారా అందరూ మస్తు గ్రౌండ్ అయితే ఎంత పీస్ఫుల్గా ఉంది తెలుసా అండి. కానీ ఇక్కడ ఏంటంటే నైట్లో కొంతమంది తాగేవాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు. అట్లా ఇక్కడ ఆడుకోవడానికి ఎవరు అంత ఎక్కువ చూపెట్టరు. కానీ ఎంత బాగుంటుందో గ్రౌండ్, మంచిగా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అంతా పల్లెటూరు వాతావరణం లెక్క. చూసారా మొత్తం చుట్టూ పచ్చని వాతావరణం, చాలా బాగా అనిపించింది. మంచిగా గాలి అయితే మస్తు వస్తుంది, చల్లటి గాలి అందులోకి పోతా అంటే. మేము ఇప్పుడున్న హైదరాబాదు ఈ సిటీలా ఇరుకిరుకు సిచ్యువేషన్లా అబ్బా ఘోరంగా ఇబ్బంది ఉంటుంది మనము పల్లెటూర్లలో ఉండే వాటికన్నా. ఇటు అందరు ఎందుకు పోతారు అంటే అక్కడ వాళ్ళు కోడిని కోసినాక ఆ కోడిని మర్చిపోయి ఆ కోడిని అక్కడే ఉంచేసి వాళ్ళు దేవుడిని మొక్కుకునేసరికి ఆ కోడిని కుక్క ఎత్తుకపోయింది. అసలు నిజంగా మస్తు జోక్ అనిపించింది. కుక్క ఎత్తుకొని పోయి దబదబ ఉరికింది. వాళ్ళేమో ఆ కోడి కోసం చూస్తారు. ఇక కుక్క ఎత్తుకపోయినాక ఇంకా మళ్ళీ ఏం తింటారు అనుకున్నారో మళ్ళీ ఎతుకుతారు కుక్క దానికోసము. మస్తు జోక్ అనిపించింది, నవ్వుకున్నాం కోసేపు. సో చూసారా కట్టమైసమ్మ కాడికి కూడా వచ్చేసాను. అక్కడ ఆ గుళ్ళో ఒక్క ప్రదక్షిణ చేయడానికే అసలు నిజంగా 1 అవర్ హాఫ్ అన్ అవర్ పట్టింది మాకు. ఇక్కడైతే మంచిగా ప్రశాంతంగా 5 చుట్లు తిరిగాను. ఎప్పుడు కానీ మనము ఏ గుడికి పోయినా 5 చుట్లు తిరగాలండి. ఎందుకంటే పంచభూతాలు ఎన్ని 5, ఆ 5 తోటి 5 చుట్లు తిరగాలి. ఏంటిది 2 తిరిగితే ఓకేనా, 1 తిరిగితే ఓకేనా అని అనుకుంటారు కొంతమంది, కానీ కాదు, 5 చుట్లు తిరగాలి. ఇక్కడ మాకు అవైలబుల్ లేక నేను ఆ గుళ్ళో ఒక చుట్టే తిరిగినా, కానీ ఇక్కడ మంచిగా ప్రశాంతంగా ఉంది, 5 చుట్లు తిరిగినాను. ఎప్పుడు 5 చుట్లు తిరగాలంటే నేను ఇది ఎక్కడ చూసినంటే రాకేష్ అన్న బోనం ఇంటర్వ్యూలో చూశాను. ఆయన మంచిగా చెప్పారు, రేణుక ఎల్లమ్మ కోసం కూడా మంచిగా చెప్పారు. అసలు రేణుక ఎల్లమ్మ కోసం ఎల్లమ్మ ఎన్ని కష్టాలు పడింది, పరశురామ స్వామి నుంచి ఎన్ని కష్టాలు పడింది తన కొడుకుతోటి అని మంచిగా చెప్పారు ఇంటర్వ్యూలో, చూశాను, బాగా అనిపించింది. సో చూడండి వీడియో, మీరు కూడా దర్శనం చేసుకోండి కట్టమైసమ్మని. చాలా వచ్చే మనము కట్టమైసమ్మకి ఎందుకు దర్శనం చేసుకుంటామంటే మనం దారిన పోయిన వచ్చేటప్పుడు మొత్తం మన వాడవాడకి అడ్డుకట్ట లెక్క మనకి ఏమి జరగకుండా ఉంటుంది ఆ తల్లిని దర్శనం చేసుకుంటే. చూడండి మీరు కూడా దర్శనం చేసుకోండి.
సో ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఈసారి ఇప్పుడు నెక్స్ట్ వీడియో ఏంటంటే మనము బోనాల తర్వాత కొన్ని వస్తే చికెన్ వండుకొని బగారా వండుకున్నాం. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ మా ఆయన కోడి కోసం వెళ్తుంటే అక్కడ దేవుడు వచ్చిన వాళ్ళు డ్యాన్స్ చేస్తారంటే ఇవి ఈ క్లిప్ తీసేసి ఈ క్లిప్ తీశాడు. సో ఇది కూడా యాడ్ చేశాను, చూడండి. వీడియో నచ్చితే ఎట్లుంది ఏంటనేది చెప్పండి, కొంచెం సపోర్ట్ చేయండి. నా పనిలో నేనుంటే మా పిల్లల పనిలో మా పిల్లలు ఉంటాను. మా పెద్దోడు పడుకున్నాడు కానీ మా టిల్లు అంతా ఆగమాగం చేస్తాడు. Thank you for watching అండి. Bye all of you. మరొక మంచి వీడియోతోటి కలుద్దాము. Thank you, bye.
Bye.